మహాకుంభమేళ టైంలో మనకి ఇది వచ్చింది. ఈ మహాశివరాత్రి చేసుకోవడం, జరుపుకోవడం అందరూ ప్రతి సంవత్సరం జరుపుకుంటారు, అది కాదు స్పెషల్. ఈ టైంలో మహాకుంభమేళా టైంలో 26వ తారీఖు మనకి మహాశివరాత్రి వచ్చింది కాబట్టి దీనికోసం చాలామంది 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఋషులు, మహర్షులు, సాధువులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఈరోజు 26వ తారీఖు కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే దాంట్లో అంత శక్తి ఉంది కాబట్టి. ఆ శక్తి మనం ఎందుకు తీసుకోకూడదు, మనకెందుకు పనికిరాదు, మనం బాగుండాలి కదా మనం కూడా. అందుకని అందులో ఆ సాధువుల్లో చెప్పిన కొన్ని మీకు నేను చెప్తున్నాను. ఇది ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం హరహర మహాదేవ శంభో శంకర అని కామెంట్ చేయండి. నేను చెప్పినట్టుగా పూజలు అర్చనలు చేయడం కాదండి, ఇప్పుడు నేను చూపించే ఈ మొక్క ద్వారా మీరు చేసుకుంటే మీకు చాలా శక్తి పెరుగుతుంది. అలాగే ఈ మహాశివరాత్రి నుంచి మళ్ళీ మహాశివరాత్రి వరకు మీకు అంతా మంచి జరుగుతుంది. నేను చూపించే మొక్క ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. మీరు మీ ఊర్లో అంటే వేరే రాష్ట్రం వాళ్ళు చూడొచ్చు, వేరే పక్క ఊరు వాళ్ళు చూడొచ్చు, మన పక్క ఇంటి వాళ్ళు చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో. మీరు మీ ఇంటి దగ్గర ఏమని పిలుస్తారు చెప్పండి. మేమైతే ఉత్తరేణి అని పిలుస్తూ ఉంటాము ఈ మొక్కని. మేము ఒకసారి కుంభమేళాకి వెళ్ళినప్పుడు ఒక సాధువు గారు కలిసినప్పుడు ఆయన్ని మేము అడిగాము, మీరు లార్డ్ శివ, ఆ మహాశివుని పూజిస్తారు, ఆయనలోనే మునిగి ఉంటారు కాబట్టి అసలు మీరు అంత శక్తి మీకు ఎలా వస్తుంది, అసలు మీరు నిద్ర కూడా పోరు కదా, ఎప్పుడూ శివ శివ అని జపం చేస్తూ ఉంటారు, మీకు అసలు మీరు ఏం తింటారు, మీరు ఏం తాగుతారు అని నేను అడగ్గా వెంటనే ఆయన ఇచ్చిన మాట ఏంటంటే షాక్ అవుతారు ఇప్పుడు మీరు చెప్పింది. 1 మంత్ వరకు అన్నం లేకుండా నీళ్ళు లేకుండా ఉంటారు కదా, మీరు ఆ విద్య ఎలా నేర్చుకున్నారు, అసలు మీకు అంత శక్తి ఎలా వచ్చింది అని అడిగితే ఆయన చెప్పిన మాట విని నేను కాదండి, మీరు కూడా ఇప్పుడు షాక్ అవుతారు, ఒక్కసారి వినండి. అప్పుడు ఆ సాధువు గారు చెప్పారు, ఈ చెట్టు యొక్క సీడ్స్ ఉంటాయి, మేము దానితో కిచిడి చేసుకొని తింటాము, అందుకే మాకు 1 మంత్ వరకు ఆకలి కానీ నీళ్లు కానీ దాహం కానీ వేరే ధ్యాస కానీ ఉండదు అని ఆ సాధువు గారు చెప్పారు. ఆ సీడ్స్ మాకు అమృతంతో సమానం అని కూడా చెప్పారు. మేము శివరాత్రి రోజు కొన్ని పాటిస్తూ ఉంటాము శివుడికి సంబంధించి, అందుకే మాకు ఎంత శక్తి ఉంటుంది. అలాగే కొద్దిగా పూజ చేసినా కనికరిస్తాడు మా శివుడు, మేము ఏం చేసినా మాకు వెంటనే అనుగ్రహిస్తాడు శివుడు, కొద్దిగా పెట్టినా చాలు అని కూడా చెప్పారు. ఈ చెట్టులో గంగాదేవి ఉంటుంది. ఒకప్పుడు పూర్వంలో అమృతం ఈ చెట్టు మీద పడింది. ఈ చెట్టుతో మనం ఏం చేసుకున్నా అమృతంతో మనకి సమానం. పంటి నొప్పి కోసం కూడా మేము ఏమి చేయము. పన్ను నొప్పి కోసం మీరు హాస్పిటల్కి వెళ్తారు, పన్ను పీకించుకుంటారు, నొప్పి మీకు తగ్గదు. కానీ మాకు అలా కాదు, మేము ఈ చెట్టుతోనే పళ్ళు తోముకుంటాము, అందుకే మాకు పంటికి సంబంధించి ఎలాంటి సమస్య రాదని కూడా సాధువు గారు చెప్పారు. బాగా తలనొప్పి డిప్రెషన్లో కొంతమంది వెళ్ళిపోతుంటారు. అలా తలనొప్పి డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు ఈ ఉత్తరేణి చెట్టు ఉంది కదా, ఈ చెట్టు పొడి చేసుకొని అది మన నుదుటి మీద రాసుకుంటే తలనొప్పి, డిప్రెషన్ అన్నది వెంటనే నివారిస్తుంది. ఆ తర్వాత వెంటనే నిద్ర కూడా పడుతుంది, చాలా రిలాక్స్ కూడా అవుతాము. జాబ్ చేసే వాళ్ళైనా కానీ ఈ భస్మం తీసుకొని, అంటే ఈ ఉత్తరేణి చెట్టు యొక్క భస్మం తీసుకొని మన నుదుటి మీద రాసుకుంటే వాళ్ళకంతా మంచిగా జరుగుతుంది, తలనొప్పి ఉండదు, ఆఫీసులో కూడా అంతా మంచిగా జరుగుతుంది. బిజినెస్ చేసే వాళ్ళైనా కానీ బిజినెస్ చేసేవాళ్ళు షాప్కి వెళ్ళే ముందు ఇది తీసుకొని, ఈ భస్మం తీసుకొని నుదుటి మీద రాసుకుంటే బిజినెస్ చాలా బాగుంటుంది. అంటే వచ్చే జనాల్ని ఆకర్షిస్తూ ఉంటారనమాట. మంచి రోజులు ఏంటంటే తెచ్చుకోవడానికి ఇది రవి పుష్యమి నక్షత్రాల్లో చాలా మంచి రోజులు ఉంటాయి. అవి ఆ రోజులు చూసుకొని, ఇది ఎక్కడో ఉండదు చెట్టు, మన చుట్టుపక్కల మన ఇంటి దగ్గరే ఉంటుంది. మీకు చెట్టు కూడా చూపించాను కదా, ఒకసారి ఆ చెట్టు చూసుకొని మీరు తెచ్చుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది. శివరాత్రి 26వ తారీఖు శివరాత్రి లోపు మీరు ఇది చెట్టు తెచ్చుకొని పెట్టుకోండి. శివరాత్రి రోజు ఈ విధంగా చేయండి 26వ తారీఖు. ఇప్పుడు నేను చెప్పిన రవి పుష్యమి నక్షత్రాల్లో ఈ మొక్క తెచ్చుకొని ఆ వేరు తీసుకొని రెడ్ క్లాత్లో కట్టుకొని మీరు బిజినెస్ చేసే దగ్గర ఆ షాప్లో పెట్టుకుంటే బిజినెస్ బాగా నడుస్తుంది, జనాలు కూడా బాగా వస్తూ ఉంటారు. ఇంతకుముందు ఉన్నట్టు కాకుండా బాగా పెరుగుతుంది బిజినెస్ అన్నది. ఇలా చేయడం వలన ఆ లార్డ్ శివ అనుగ్రహం మీకు కలుగుతుంది, కస్టమర్స్ కూడా బాగా పెరుగుతారు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇప్పుడు జాబ్ లేని వాళ్ళ కోసం చెప్తున్నానండి. శనివారం కానీ ఆదివారం కానీ సూర్యోదయంకు ముందే మీరు నిద్రలేచి ఈ మొక్క ఎక్కడుందో చూసుకొని ఆ మొక్క ఇంటికి తెచ్చుకోండి. ఎప్పుడు సూర్యుడు ఉదయించక ముందే మీరు ఈ పని చేసుకోవాలి. సోమవారం మంగళవారం 2 రోజులు కూడా పూజ చేసుకోవాలి. పూజ చేసుకొని బుధవారం రోజు ఇది మీరు తాయెత్తుగా తయారు చేసుకొని మీ మెడలో వేసుకుంటే మీకు శివుడి అనుగ్రహం కలుగుతుంది, జాబ్ వస్తుంది, మీ ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి. దుష్ట శక్తులు దిష్టి బాగా కన్ను దిష్టి మీ మీద ఉంది అనుకుంటే మీరేం చేయాలంటే శనివారం రోజు తెచ్చుకొని ఈ విధంగా చేయండి. అప్పుడు దుష్టశక్తి అన్నది మీ మీద పడదు, జనాల కళ్ళు కూడా మీ మీద పడవు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రోజు తెచ్చుకొని చేసుకోవాలి, ఒక్కసారి అన్నీ తెచ్చుకొని చేయకూడదు. ఎలా వేసుకోవాలంటే శనివారం రోజు తాయెత్తులో వేసుకోవాలి. శనివారం కూడా తాయెత్తులోనే వేసుకోండి. ఎవరు అంటే దుష్ట శక్తులు మీద పడకుండా ఉండడం కోసం, కన్ను దిష్టి తగలకుండా ఉండడం వాళ్ళైతే శనివారం రోజు తాయెత్తులు కట్టుకోండి. ఇప్పుడు ఏంటంటే జనాల కళ్ళు మీ మీద పడాలన్నా అంటే ఏంటంటే మీరు ఏం మాట చెప్పినా వాళ్ళు వినాలి, మీ వైపే వాళ్ళ దృష్టి ఉండాలి, మీరు వాళ్ళని ఆకర్షించాలి. అంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ మొక్కనే మీరు భస్మంలాగా అంటే పొడిలాగా చేసుకొని అది మీరు నుదుటిని పెట్టుకుంటే మీ మాట వింటారు. ఇప్పుడు ఆఫీస్లో మీ బాస్ అయినా కానీ మీరు చెప్పిన మాట వింటారు, అలాగే మీ మాట అమలు చేస్తారు.
ఇంకా ప్రేమించిన వాళ్ళు వాళ్ళ ప్రేమ పెళ్లి దాకా వెళ్ళాలి, అలాగే మీ పేరెంట్స్ ఒప్పుకోవాలి అనుకుంటే ఈ తిలకాన్ని పెట్టుకోండి. పెట్టుకోవడం వలన మీకు పేరెంట్స్ ఒప్పుకుంటారు, మీ పెళ్ళి కూడా జరుగుతుంది. అంటే అడ్డంకులు తొలగిపోతాయి. ఈ చెట్టు తెచ్చుకొని ఈ వేరు ఒక రెడ్ క్లాత్లో కట్టుకొని మీ ఇంట్లో పెట్టుకుంటే శత్రువులు అంటే మీకున్న శత్రువులు నాశనం అయిపోతారు. అలాగే మీకు మిత్రులు మాత్రమే ఉంటారు. మీరేం చెప్పినా మీరే శాసిస్తారు. ఈ చెట్టు అమృతంతో సమానం. చాలామందికి తెలియదు. ఎవరి మాటలు మీరు పట్టించుకోవద్దు, ఎవరి కామెంట్స్ కూడా మీరు పట్టించుకోవద్దు. మీకు అంతా మంచిగా జరగాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. హరహర మహాదేవ శంభో శంకర అని కామెంట్ చేయండి. శివరాత్రి రోజు మీరు ఏ పూజ చేసినా కానీ మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఎన్ని వేల సంవత్సరాల తర్వాత ఇది మనకి కుంభమేళ టైంలో వచ్చింది కాబట్టి మహాశివరాత్రి మీకు అంతా మంచిగా జరగాలని, ఆ శివుడి ఆజ్ఞ మీ మీద ఉండాలని కోరుకుంటున్నాను.